mangalagiri మండలంలోని పెదవడ్లపూడి, రేవేంద్రపాడు ప్రాంతాల్లో ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, mangalagiri అసెంబ్లీ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, mangalagiri అసెంబ్లీ అభ్యర్థి జంజనం కోటేశ్వరరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంగళగిరిలోని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేకేఆర్ మీడియాతో మాట్లాడారు.
mangalagiri నియోజకవర్గంలో పెద్దవడ్లపూడి, రేవేంద్రపాడు ఇటు డోర్ టు డోర్ క్యాంపింగ్ చేసి రావడం జరిగింది. ప్రజాస్పందన మాత్రం అద్భుతంగా ఉంది. ప్రజలు ఇంతవరకు ఇలాంటి మేనిఫెస్టో తీసుకొని ప్రజల్లోకి వచ్చిన నాయకుడు కనపడలేదు. మేనిఫెస్టో చూస్తేనే మాకు ఓటేయాలనిపిస్తుంది. చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కానీ అందరూ కూడా మంచి విధానం ఉంది, ఈ మేనిఫెస్టో నువ్వే తయారు చేసావా లేదా ఇంకా ఎవరికైనా రాపించుకున్నారా అని చెప్పి అడిగారు. లేదమ్మా, మేమే కష్టపడి ప్రజలకి ఏం చేయాలి, ఏం చేస్తే న్యాయం జరిగిద్దని ఆలోచిస్తూ ఉన్నాను. గత 25-30 సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్న పరిణామాలు చూసి ఈ విధంగా ఈ విధంగా చేస్తే ప్రజలకు న్యాయం జరిగిద్దని ఆలోచన చేసి ఈ మేనిఫెస్టో రాసుకొని స్వయంగా తయారు చేయించుకొని మీ దగ్గరికి వచ్చి ఈ విధంగా ప్రజల్లోకి వస్తే మన స్పందన చెప్తే జనస్పందన నెంబర్ 1గా ఉంటుంది అని ఆలోచించి, అలాగే మేము ఎక్స్పెక్ట్ చేసినట్టు మీరు కూడా అట్లాగే చెప్తున్నారమ్మ. ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజలు కూడా కుటుంబ సభ్యుల్లాగా మంచి రాజకీయం, మంచి వాతావరణం తీసుకొద్దాము. గతంలో లాగా వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనుకున్నట్టు మనం కాకుండా మంచి వాతావరణం, మంచి రాజకీయం, హెల్ప్ నేచర్. రాజకీయాలంటే మా పార్టీకి ఓటైపోతే మీ అంతు తెలుస్తాను, మా పార్టీకి ఓటేయకపోతే మీకు ఏ పని చేయను అని బెదిరింపులు కాదు, సానుభూతితో అమ్మ ఓటేయండి అమ్మ, అన్నదమ్ములారా, అక్కదమ్ములారా, అక్క చెల్లెలారా అందరూ ఓటేయండి, మన పార్టీని గెలిపిండి, ఇలా ఇలా చేసుకుందాం అంటే ఇంత మంచిగా అడిగే వ్యక్తి నాయకుడు మాకు అసలు కనపడలేదయ్యా, నువ్వు ఎందుకు ఇట్లా చేసావు, నీకు ఇంతకుముందు రాజకీయ అనుభవం ఉందా, అసలు నువ్వు ఏం చేసేవాళ్ళు ఏందని అడుగుతా ఉన్నారు. సరే, నేనైతే వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చాను, బాధలు కష్టాలు అన్నీ నాకు తెలుసు. కాబట్టి ప్రజలు ఎదగాలంటే ఏం చేయాలి, 4 తరాలు పనిచేసినా కూడా పాపం సెంటు భూమి లేని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అందుకోసం మనం ఓటు రూపంలో వేస్తే ఏదైనా సరే ఈ ప్రజలు ధనం, ప్రజాధనం ఉంటుంది. ఈ ప్రజాధనంతో మనం ప్రజలకు ఏదో ఒకటి చేయొచ్చు, అంతేగాని మన సొంత రూపాయితో ఏం చేయలేం కదమ్మా అంటే, సరైన మంచిదయ్యా, నువ్వు చెప్పింది బాగానే ఉంది అన్నగారు, మీకు చేద్దాము, ఇట్లాగే మీరు కంటిన్యూషన్ అవ్వండి, మీరు ఎక్కడ తగ్గొద్దు, మీరు వెనకాడే నాయకుడు కాదని మీరు చేసే విధానాలు బాగుండే, మాట మీద నిలబడే వ్యక్తి నాయకుడు అని మాకు కూడా స్పష్టమయ్యింది. మీరు ఇంతమంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ రకంగా జనాల్లో పాల్గొని ప్రచారంలో, డోర్ టు డోర్ ప్రచారంలో వస్తున్నారంటే అధికార పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీల కన్నా మించి ప్రతి ఒక్కళ్ళు జెండా పట్టుకొని ఆ రకంగా రావటం అంటే ఇంత అభిమానం పార్టీ మీద చూపిస్తున్నారు, ఆదరణ చూపిస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా గెలుస్తారు, మీరు అనుకున్న సాధిస్తారు, మీరు అనుకున్నట్టు ప్రజలందరూ కోటీశ్వరుని చేసి తీరతారు. ఈ రాజధానిలో మీరు అనుకున్నవన్నీ కోటి మంది జనాభా నివాసం ఉండటం జరుగుతుంది. మీరు అనుకున్నట్టే ప్రజలందరూ కోటీశ్వరం చేస్తారు, రాజధానిలో ప్లాట్లు ఇస్తారు. మాకు నమ్మకం, మేము ఓటేస్తాము. మీ క్యాంపింగ్ నెంబర్ 1గా ఉంది. కొన్ని సమస్యలు ఉన్నాయి, నీటి సమస్యలు, కొన్ని బోర్ల దగ్గర బావుల దగ్గర ఈ చిన్న చిన్న సమస్యలు చెప్పారు. డ్రైనేజ్ సమస్యలే చెప్తా ఉన్నారు, ఇంక పెద్దగా లేదు. కాకపోతే గత ప్రభుత్వాలు అయితే మాత్రం పెద్ద చేసింది మాత్రం ఏం లేదయ్యా. వాళ్ళు మాత్రం మీరు చెప్పినట్టే అనేక విధాలుగా వాళ్ళు డెవలప్ అవుతున్నారు కానీ, వాళ్ళ పిల్లలు డెవలప్ అవుతున్నారు కానీ, మేము మా పిల్లలు ఎన్నాళ్ళుండా ఈ చిన్న చిన్న ఇరుకు ఇళ్లలోనే ఉంటున్నాం కానీ మాకు మేము మేడలు కట్టుకొని మేము పొలాలు కొనుక్కొని మేము సంపాదించుకునే అంత స్థాయి మాకు వచ్చిద్దా? మీ పార్టీని కానీ మిమ్మల్ని కానీ చూస్తే ఒక నాయకత్వ లక్షణం, నాయకుడి లక్షణం కానీ వచ్చింది. ఖచ్చితంగా చేయగలుగుడు సమర్థులు కూడా అనిపించింది. అందుకనే మేము స్వచ్ఛందంగా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఒకేసారిగా ఎస్సీ మైనార్టీలో ఒకేసారి మార్పు అనేది నేను కూడా ఇంత తొందరగా వచ్చి దాన్ని ఊహించలే. అంటే మారుతారు కానీ నిదానం మారుతారు అనుకున్నా, చాలా తొందరగా మారారు. అన్ని సామాజిక వర్గాల్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీలో కూడా మంచిగా ఉందా. మా వాళ్ళు మా వాళ్ళు అని చెప్పుకోవడమే కానీ మా వాళ్ళు ఆ 1-2% వాళ్ళే బాగుపడుతున్నారు కానీ మేము మా వాళ్ళ పేదలు లేరా? మీరు కరెక్ట్గా గుర్తించారయ్యా, మరి ఎట్టా కనిపెట్టారో కానీ మా వాళ్ళు కూడా మేము పేదవాళ్ళు ఉన్నాము, మాకు ఉపయోగపడింది ఎవరని స్వచ్ఛందంగా బయటకు వచ్చి వాళ్ళు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి మేము ఓటేస్తాము, మీలాంటి వాళ్ళు రావాలి, మీలాంటి వాళ్ళు వస్తేనే మా నాయకులు కూడా ఒకసారి బుద్ధి చేస్తేనే మాకు కూడా తర్వాత ఫ్యూచర్లో వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు, మాకు మంచి చేస్తారని చెప్పి వాస్తవం చెప్తున్నారు. కావాలంటే మీరు డైరెక్ట్గా నేను క్యాంపింగ్ చేసేటప్పుడు మీరు చూసుకోండి వచ్చి ఇదే మాట చెప్తా ఉన్నాను. బుజ్జి గురించి ఏం చెప్తాను, నేను చూసా, బాగానే ఉండే.
అది మీరు చూడలేదా?
ఈ చిన్న చిన్నవి అంటే మైనర్ రిపేర్లు చేపిద్దామని చెప్పాము. ఇంకా దాని గురించి అయితే ఓకే, అభ్యంతరం లేదు. మైనర్ రిపేర్లు అడిగారు, మోటార్లు ఏదో కొన్ని కావాలన్నారు ఇద్దామని చెప్పాము. కొన్ని పంపులు కూడా ఏదో ఈ కట్టాలి, వరలేసి కొంచెం మాకు మరమ్మతులు చేయాలని చేద్దామని చెప్పాము. వాటి గురించి అయితే ఇవన్నీ చిన్న చిన్నవి మనం ఇది ఐస్తా స్కెచ్, ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి చేయాలని అంత ఊహించుకొని మనం రాజకీయాల్లోకి వచ్చి ఎంతో చేయాలంటే
అక్కడ అది రవీంద్రపాడు దగ్గర హై లెవెల్ ఛానల్ కట్టాలని పోరాటం జరిగింది. దాని గురించి.
దాని గురించి చెప్పలేదు. అయినా ముఖ్యంగా mangalagiri నియోజకవర్గం గెలిపిస్తారు, అంతే టోటల్ రాష్ట్రం కూడా మనకి అధికారం వచ్చింది. అక్కడ ఫస్ట్ ఆ బ్రిడ్జి కూడా మీరు చెప్పినట్టు వాళ్ళు అడగకపోయినా మీరు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా చేస్తాం. ఇంకో ఫ్లైఓవర్ కట్టిద్దాం.
డబ్బు అనేది వాస్తవంగా పనిచేయదు. వీళ్ళందరికీ వీళ్ళు ఇవ్వటమే కానీ ఒక 500 1000 రూపాయలు ఇస్తే వాళ్ళు ఒకరోజు పని చేసుకుంటే వస్తాయి. డబ్బుల కోసం ఓటేస్తారనేది అసంభవం. కాకపోతే ఇస్తారు, తీసుకోలేదనుకో వాళ్ళు ఏమంటారు, మీరు మాకు ఓటు వేయట్లేదు తీసుకో ఎందుకు వేయవు అంటారు. నువ్వు డబ్బులు తీసుకుంటారు కదా మాకు ఓటేసి, లేకపోతే మాకు వేయనట్టే అంటే సర్లే అని చెప్పి తీసుకుంటారు, మొహమాటం కోసం తీసుకుంటారు. అంతేగాని వాళ్ళ ఆత్మసాక్షిగా ఎవరికైనా వాళ్ళకే వేస్తారు.
మీరు మీరు ప్రచారంలో తిరిగారు, ప్రజలు ఏం గమనించారు? ప్రజల్లో మీరేం గమనించారు?
కొత్తదనం కోరుకుంటున్నారు ప్రజలు. ప్రజల్లో గమనించింది అది ఆసక్తి. నేను గత 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో తిరిగాను, చేశాను. కానీ ప్రజల్లో అర్థమైపోయింది ఎవరికి ఈ మనిషి ఈ వేస్తారు, ఈ కార్యకర్త ఎవరికి వేస్తారు ఓటు అనేది అర్థమైపోయింది. ప్రజల్లో అసలు ఇంత ఆసక్తి, కొత్తగా వచ్చిన పార్టీకి ఓటేయాలనే ఆసక్తి, ఇంత ఆసక్తిని ఎప్పుడు చూడలేం. ఎన్నో పార్టీలు గతంలో కూడా వచ్చినాయి, ఊళ్ళో నాయకులు బెదిరిస్తారు, మండల నాయకులు, జిల్లా నాయకులు అందరూ బెదిరిస్తారు. ఎంత బెదిరించినా కూడా ఇప్పుడు కూడా మనల్ని కూడా ఏరే కొన్నిసార్లు బెదిరించారు. కానీ ఈ ప్రాంతంలో ఏంటంటే అసలు భయపడే పరిస్థితి మాత్రం లేదు. ఏది బెదిరించినా కూడా భయపడే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఇక్కడ అన్యాయం జరిగింది, చెప్పాం కదా. రాజధాని అని చెప్పి ఒక ఆయన మోసం చేశాడు, ఒక ఆయన ఇదే యూనివర్సిటీ కాడ రాజధాని అన్నాడు, మళ్ళీ ఎన్టీఆర్ జిల్లా అన్నాడు, మళ్ళీ వచ్చి పూలింగ్ అని తుళ్ళూరులో పొలాలు కొనుక్కొని చేశాడు. ఒక మండలంలో పూలింగ్ తీసుకోవడానికి ఈ దాదాపు 50 మండల ప్లాట్లు పడేశాడు. ఎన్ని విధ్వంసం వాస్తవం కళ్ళారు చూస్తున్నారు. 2014లో ఏం చెప్పారు? బాబు జాబు రావాలంటే బాబు రావాలన్నాడు, బాబు వచ్చాడు, జాబు వచ్చిందా? అలాగే మరి రుణమాఫీ ముక్కు పుడతో సహా ఇంటికి పంపిస్తా అన్నాడు, పంపించాడా? మరి ఎట్లా ఇంకా పంపించిందిగా చేయింది కాక వాళ్ళు ఏటా 30,000, 5 సంవత్సరాలు 5 30 1.5 లక్షల లోపు మేము రుణమాఫీ చేస్తామని అదేదో పెద్ద ఘనకార్యం వచ్చినట్టు ఇదిగో రుణమాఫీ అవుతున్నాయి రండి, అవి ఆధార్ కార్డులు, ఓటు కార్డు, జిరాక్స్ కార్డులు అన్నీ తీసుకురండి, బ్యాంక్కి జిరాక్స్లు తీసుకురండి. ఆడ వేసేది లేదు, పెట్టేది లేదు. ఇదో పబ్లిసిటీ. మళ్ళా వ్యతిరేక ప్రజలకు అర్థమైపోయింది, చేసేదంతా మోసం అని అర్థమైపోయింది. ఆ తర్వాత 2019లో మళ్ళీ గవర్నమెంట్ అయినా తెలిసిందే. వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ మామూలే మద్యపాన నిషేధం అన్నారు. మద్యపాలన నిషేధం చెప్పి మద్యపాన నిషేధం చేశారా? చెయ్యింది కాక ఈ ఉండ బ్రాండ్లు కాస్త మంచి అయితే అయిబాగొట్టేసి పిచ్చి బ్రాండ్లు తయారు చేసి, నిజంగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు గుండె పగిలి ప్రజలు చచ్చిపోయారో లేదో తెలియదు కానీ ఈ మందాకి మాత్రం చాలా మంది గుండెలాగి చచ్చిపోయారు, ఇది గ్యారంటీ రాసిస్తా. మరి అట్లాగే ఇసుక ఆపటం ఎందుకు? ఇసుక ఆపేసి ఎంత ఘోరం అసలు, ఎన్ని రకాల కంప్యూటర్ కాలంలో కూడా అన్నాన్ని జరగని పరిస్థితులు వచ్చినాయా ఇసుక ఆపి. దీని గురించి ఎవరైనా జగన్ ఎప్పుడైనా అడిగారా? జగనన్న మీకు సమాధానం చెప్తాడా? వచ్చాడు ఎప్పుడైనా సరే ప్రెస్ మీట్కి వచ్చాడా?
ఇంతవరకు ప్రెస్ మీటే పెట్టలే మీడియా ముందుకి.
అదే మరి అసలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే నాకేం జగన్ అన్న అంటే వ్యతిరేకం కాదు, చంద్రన్న అంటే వ్యతిరేకం కాదు, పవన్ అన్న ఎవరంటే వ్యతిరేకం కాదు.
పెట్టాడు
మనం ప్రజలకు అనుకోవాలి.
ఏం చేస్తే ప్రజలు డెవలప్ అవుతారు, ఆ విధంగా మనం ఆలోచిస్తాం అంతవరకే. కాకపోతే వాళ్ళు చేసిన తప్పు పనులు మాత్రం నేను చెబుతా, దాంట్లో మొహమాటం లేదు. ఎందుకంటే ప్రజలకు అన్యాయం జరిగింది. అన్యాయం జరిగినప్పుడు ఎవరో ఒకరు అడగకపోతే ఎలా తెలిసిద్ది? అడిగితేనే కదా తెలిసేది. అందుకోసం అడుగుతా అంతే, నాకేం వాళ్ళ మీద కక్ష ద్వేషం కాదు. చెప్పే కదా వాళ్ళకి డబ్బులు ఎక్కువ అయిపోయినాయి. ఆ డబ్బులు ఏం చేయాలో అర్థం కావట్లేదు. సగం రాష్ట్రం పరిపాలన చేయడం సాల్తల్లా తిట్టుకోవడమే పెద్ద సమస్య అయిపోయింది వాళ్ళకి, పని అయిపోయింది. ఆదాని అంబానీ గారిలాగా వీళ్ళు కూడా కంపెనీలు పెట్టి ఉద్యోగాలు ఇస్తే ఇంటికి 2 ఉద్యోగాలు వద్దన్న ఉద్యోగం పిలిచి పిలిచి ఇవ్వచ్చు, అన్ని ఉద్యోగాలు ఉన్నాయి. అన్ని కంపెనీలు పెట్టి అన్ని ఉద్యోగాలు ఇవ్వచ్చు, అంత డబ్బు ఉంది. కానీ వీళ్ళు ఈ సగం రాష్ట్రం రాజకీయం కోసం ఇంకా ఈ డబ్బులు ఇంకా సంపాదించుకోవాలి, ఈ పిచ్చిబడి రాజకీయం పిచ్చి చేస్తా ఉన్నారు. ఈ రాజకీయం వదిలేసే వాళ్ళు బిజినెస్ అచ్చంగా చేస్తే వాళ్ళలాగా ప్రజలందరూ బాగుపడతారు. అందుకని నేను కూడా కోరుకునేదంటే ఈ ప్రజల్ని దయచేసి వీళ్ళకి ఓటేయకుండా ఓటేసేయండి, రబ్బర్ స్టాంపు ఆడ కనపడతారు ఓటేసేయండి అంతే. వేస్తే అప్పుడు వాళ్ళు కంపెనీలు పెట్టుకొని ప్రశాంతంగా బిజినెస్లు చేసుకుంటారు. ఎందుకు వాళ్ళకి ఈ ఎండలు తిరగలేరు, తిరుగుతున్నాం మేము ఎట్లా కష్టపడుతున్నాం, ఈ రకం కష్టపడమని చూద్దాం ఎవరైనా సరే ఈ నాయకుల్ని కష్టపడగలరా? ఎందుకంటే సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా ఆలోచన చేసే మనం ముందుకు వచ్చింది. ప్రజల్లో పార్టీ స్థాపించి ఇంత కష్టపడి రాష్ట్రం తిరగటం కానీ, ప్రజాయుధాల యాత్ర చేసి రావడం కానీ, ఇవాళ జనంలో ఇంత కష్టపడి mangalagiri నియోజకవర్గంలో చేస్తుంది. ఎందుకంటే ప్రజలకి మనకు ఓటు రూపంలో వేస్తే మనం చేయగలుగుతాం. ఎందుకంటే ప్రజలు వాళ్ళు కోటీశ్వరులు అవుతారు, వాళ్ళతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరులు చేసే శక్తి వాళ్ళ ఓట్లో ఉంది, ప్రజల ఓట్లో. ఎలకట్టలేని ఆస్తి అమ్మ. నేను అందుకని దయచేసి మీకు ముక్కోటి నమస్కారాలు చెప్పి కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆలోచన చేయండి. నేను ఓటైపోతే ఆ పార్టీకి వెళదాము, నేను ఓటైపోతే ఈ పార్టీకి వెళదాము అని ఆలోచించవద్దు. ఎవరు ఎక్కడ పోతే మాకెందుకు, ఎలాంటి పార్టీ ఓటేస్తే మా పిల్లలు పాటు ఈ రాష్ట్ర ప్రజలందరూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుపడింది కదా అని చెప్పి ఓటేయండి. నేను కోరుకునేది అదే, మనసు పూర్తిగా నా కోసం కదమ్మా, మీకోసం, మీ బిడ్డల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేయండి. అంతే కదా. ఇప్పుడు జనాలకు వచ్చి కూర్చుంటే అడిగితే అప్పుడు అర్థమైద్ది, లోన్ ఉంటే ఏం అర్థమైద్ది? ఏం అర్థం కాదు కదా. మీరు అడిగిన వాస్తవం. నేను అందుకనే కష్టపడే మీడియా మిత్రులందరికీ కూడా నెలకు 10,000 రూపాయలు మంత్లీ శాలరీ ఇస్తాను. అట్లాగే ప్రతి డ్వాక్రా గ్రూప్కి రాజధానిలో మెయిన్ రోడ్డు అనుకొని 1000 గజాల ప్లాట్ అన్న, అంటే మీడియా మిత్రుల వాళ్ళ ఇళ్లలో కూడా డ్వాక్రా గ్రూప్లో ఉంటారు కదా, ప్లాట్ వచ్చిందిగా. అట్లాగే ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతన్న, మీడియా మిత్రులు వాళ్ళ ఇళ్లలో రేషన్ కార్డులు ఉంటాయి కదా, సొంత భూమి వచ్చింది మీకు కూడా, ప్లస్ రాజధాని మెయిన్ రోడ్డు అనుకుని ఇన్నర్ రోడ్డు అంటే ఆనుకుని మరి ప్లాట్ వచ్చింది, ప్లస్ మళ్ళీ మీకు నెలకు 10,000 రూపాయలు మంత్లీ శాలరీ. ఇంకా మీకు ఎక్కడ తక్కువ చెప్పండి, అన్ని విధాలుగా ఉండదు. అందరూ కూడా కష్టపడి పనిచేద్దాం, ఒక కుటుంబ సభ్యులా పనిచేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటే ప్రపంచాన్ని జయించే స్థాయికి ఎదిగేలా చేద్దాం. అందరం తలుచుకుంటే ఏదైనా సాధించగలం. నేను అందుకే చెప్తుంది, మెయిన్ ఛానల్స్ వాళ్ళు రాకపోయినా కూడా మీకు నేను చిన్న చిన్న ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళతోటే పబ్లిసిటీ చేద్దాం అని చెప్పి చేసింది. అందుకని ఓ 1,00,000 రూపాయలు ఇచ్చి మెయిన్ ఛానల్ వేసే బదులు ఈ 1,00,000 రూపాయలు 100 మందికి తలా 1000 రూపాయలు ఇచ్చినా కానీ 100 ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ వెళ్తే అంతకంటే ఎక్కువ ప్రచారం అయిపోతుంది. నేను కష్టాన్ని గుర్తించగలను, కింది స్థాయి నుంచి వచ్చినాడు కాబట్టి కింది స్థాయిని గుర్తించగలను, కింది స్థాయి వాడు ఏదైనా చేయగలుగుతాడు. అందుకని ఇన్ని ఆలోచనతోటి ముందుకు వస్తుంది. ఈ మీడియా మిత్రులు కదా, ఎవరైనా సరే ఏ నాయకుడైనా సరే అడగండి, నేను ఏ క్వశ్చన్కైనా సమాధానం చెప్తాను. నేను ఉదయం మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మా ప్రజలందరూ కూడా ఓటేసి గెలిపిమని, నా కోసం కదా, మీకోసం, మీ బిడ్డల కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు బంగారు బాట చేద్దాం.